అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే. Down the B J P, down the B J P, down the Amit Shah, down the Amit Shah. ఓరారి మతన్మాది. అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాయదుర్గం నియోజకవర్గ రాయదుర్గం పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం గారి విగ్రహం ముందు కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. అమిత్ షా గారు రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా రాజ్యసభలో మాట్లాడుతూ అమిత్ షా గారు అంబేద్కర్ గారిని కించపరుస్తూ అవమానపరుస్తూ వ్యాఖ్యలు చేయడం మనమందరం సోషల్ మీడియా ద్వారా చూసాం. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ దేశ ప్రజల ఆరాధ దైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పట్ల అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ రాయదుర్గం నియోజకవర్గం తరఫున పూర్తిగా ఖండిస్తూ ఎన్ఎస్యుఐ ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను తెలియజేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలో కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అమిత్ షా గారు వెంటనే మోడీ మోడీ అమిత్ షా ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలను నిరసిస్తూ వారు వెంటనే జాతికి క్షమాపణ చెప్పాలా, అమిత్ షా గారిని వెంటనే క్యాబినెట్ కేంద్ర కేబినెట్ హోంశాఖ మంత్రి నుంచి వెంటనే సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు మనం బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పట్ల అనేక సందర్భాలు మనం దాడులు చేసిన దాడి చేసినటువంటి సంఘటనలు మనం చూసాం. ఒక్కసారి మనం గమనించినట్లయితే, చరిత్ర చూసుకున్నట్లయితే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు అమిత్ షా గారు అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచారంలో సందర్భంగా మాట్లాడుతూ అనేక హామీలు చేస్తూ ఈరోజు ఇరవై నాలుగు ఎన్నికలు మాకు రెండు వేల నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మేము పూర్తిగా మారుస్తామని చెప్పినటువంటి ఈ బీజేపీ నాయకులు అమిత్ షా గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, మరి ఒక ఒకవేళ వారి వారి పట్ల అంబేద్కర్ గారి పట్ల వారికి ఏ ఏ ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి ఉందో మనమందరం తెలిసినటువంటి తెలుసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రజలారా, ఈరోజు మనం గమనించండి, మనకి అంబేద్కర్ గారి గారు లేకపోతే భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశ ప్రజలకు, ఈ దేశ ప్రభ ప్రభావానికి మంచి నాయకుడైనటువంటి అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మోడీని, అదేవిధంగా ఈరోజు అమిత్ షా గారిని వెంటనే సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్డీఏలో భాగమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అమిత్ షా వ్యాఖ్యలను వకాలా పుచ్చుకుంటూ ఈరోజు మాట్లాడినటువంటి విషయాలను మనం అందరం గమనించాం. ఒకసారి ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు, ప్రజలు, బడుగు బలహీన వర్గాలు ఈరోజు ఒకసారి మనం అందరం గమనించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.